నమస్తే, welcome to G X nine news. Rabi సీజన్లో యూరియా కొరత లేకుండా చర్యలు చేపడతామని కలెక్టర్ కీర్తి చేకూరి తెలిపారు. మంగళవారం కలెక్టరేట్ నుండి అధికారులతో సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. రైతులకు ఎరువుల కొరత తలెత్తకుండా ముందస్తు చర్యలు చేపట్టామని, సరిపడ్డ ఎరువులు నిల్వలు కల్పించామని ఆమె తెలిపారు. గత మూడేళ్లుగా రబీ సీజన్లో వినియోగించవలసిన ఎరువులను సగటు పరిగణనలో తీసుకుని ఈ సీజన్కు తగినంత ఎరువులను అందుబాటులో ఉంచామని ఆమె తెలిపారు.
నమస్తే మేడం, నెల్లూరు కాన్స్టిట్యూన్సీ స్పెషల్. హలో,
చెప్పండి చెప్పండి Did you go through any grievance redressal? మీ దగ్గర ఉన్న మూడు మండలాల్లో గ్యాప్స్ ఎక్కడన్నా చూసారా? గ్రీవెన్సెస్ ఎట్లా రిడ్రెస్ చేస్తున్నారు?
సమస్య నేను చూస్తున్నాను. ఎన్ని పర్సెంట్ మనం?
నెంబర్ నెంబర్తో పాటు నెంబర్తో పాటు క్వాలిటీ గ్రీవెన్స్, గ్రీవెన్స్ ఎండార్స్మెంట్ ఎలా ఇస్తున్నారు, అసలు వాళ్ళు ఏం అడిగారు, మనం ఏం సమాధానం చెప్తున్నాము? వాళ్ళు ఒకటి అడిగితే మీరు ఇక్కడ కాదు ఈ వెబ్సైట్లో పెట్టుకోండి అని ప్రశ్నకి ఇంకో ప్రశ్న మనం వాళ్ళ మొహం మీద కొట్టేసి క్లోజ్ చేస్తున్నామా, లేదంటే ప్రాపర్ గ్రీవెన్స్ రిడ్రెసల్ చేస్తున్నామా అనేది డీటెయిల్డ్గా చూడండి.
Okay madam,
చూసి give give me feedback by next week.
yes madam.
Yeah, I request all constituency special officers, మీ కాన్స్టిట్యుయెన్సీస్లో మీకున్న మూడు మండలాలు కానీ, త్రీ మండల్సే ఉన్నాయి నాకు తెలుసు అన్ని కాన్స్టిట్యుయెన్సీస్లో. సో ఆ త్రీ మండల్స్లో కూడా ఆ, మీరు గ్రీవెన్సెస్ చూసి ఏవైతే రీఓపెన్ అవుతున్నాయో మీరు కూడా పర్సనల్ హియరింగ్ ఇవ్వండి. అండ్ ఆల్రెడీ రిడ్రెస్ అయిన గ్రీవెన్సెస్ క్వాలిటీ ఎలా ఉంది, కరెక్ట్గా ఉందా లేదా అనే ఫీడ్బ్యాక్ కూడా constituency special officers have hearings this week and give me feedback on Monday. So next Monday I I schedule a meeting with all constituency special officers. You come with your feedback on the hearing. Okay. And other ఎంపీడీఓస్కి మీకు తెలుసు ఆల్రెడీ ఎక్కడెక్కడ గ్యాప్స్ వస్తున్నాయో కూడా చెప్తున్నాము. We hope that grievances will be redressed properly. I hope the same is going on with survey. సర్వేలో కూడా మనం క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. So can you ask some tahsildars on survey? Survey we have major issues.
Tahsildar Anaparthi.
Sub division కి నోటీస్ ముందే ఇస్తున్నావా లేదా అని చెప్పి నేను రాయించుకున్నాను సార్, రికార్డ్ రాయించుకుంటున్నాను సార్. ఎవ్రీ వీక్ వచ్చిన ఎఫ్లైన్ కి ఒక లిస్ట్ పెట్టుకుని, అలాగే సబ్ డివిజన్ కి ఒక లిస్ట్ పెట్టుకున్నాను సార్. ఆ వచ్చిన వాటికి ఎండార్స్మెంట్ ఇస్తున్నావా లేదా అలాగే నేను ఫోన్ చేస్తున్నాను సార్. మా డీటీ గారితో కూడా ఫోన్ చేస్తున్నాను సార్.
ఇది నోట్ క్యాంప్ ఫోటో,
పెడుతున్నాం సార్. అంటే తమ చెప్పి బీసీ తమ ముందు పెట్టలేదు సార్.
note
తమ లాస్ట్ వీక్ నుంచి పెడుతున్నాం సార్. అంతకు ముందు పెట్టలేదు సార్. ఈ వీక్ నుంచి, మొన్న వీక్ నుంచి పెడుతున్నాం సార్.
ఎంక్వైరీ ఫోటో ఉండాలి, నోటీస్ the serve అయిన ఫోటో ఉండాలి.
అవును సార్, అవును సార్. ఒకవేళ వాళ్ళు లేకపోతే.